అసలు హిందూ మతం యొక్క విశిష్టత తెలియని సన్నాసులు చేసేటటువంటి వాదం డిక్లరేషన్ కావాలి అని.
ఓకే.
నా నేను ప్రతి నాలుగు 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 నెలలకి తిరుపతి వెళ్తానండి. సారీ, మూడు నెలలకు ఒకసారి వెళ్తా, నాలుగు సార్లు వెళ్తా సంవత్సరానికి. నా వెంట ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తులు ఉంటారు.
ఓకే.
ఒకడు డేవిడ్ రాజు, రెండో అతను మస్తాన్ వలి. ఇద్దరు లేకుండా నా తిరుమల పర్యటనే ఉండదు. ఇద్దరు నేను వెళ్ళినప్పుడల్లా తిరుమల వస్తానే ఉంటారు.
అవునా?
వాళ్ళిద్దరిని ఏ రోజు డిక్లరేషన్ అడగలేదేమండి టిటిడి బోర్డు. తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా వాళ్ళు నాతోనే వచ్చారు, వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు నాతోనే వచ్చారు. వాళ్ళ ఆధార్ కార్డు చూ పంపిస్తాము, మేము దర్శనం చేసుకుంటాము, చూపిస్తాము, దర్శనం చేసుకుంటాం. అప్పుడు లేని నియమాలు, అప్పుడు లేని నిబంధనలు ప్రజలలో మతాల చిచ్చు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మీరు తీసుకొస్తారా? డిక్లరేషన్లో రాసుకోమన్నాడుగా ఆయన ఇందాక ఇంటర్వ్యూలో, నా కులం మానవత్వం, my caste is humanity, మా my religion is humanity అని చెప్పాడు కదా. My religion is humanity, నా మతం మానవత్వం అని చెప్పాడు కదా, అదే రాసుకోమనండి.
ఓకే.
అంతేగాని ఇటువంటి చెప్పండి
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు రాజకీయం చేస్తుంది అంటే ఇప్పుడు ఇది పూర్తిగా రాజకీయ అంశంగా మార్చారని చెప్పేసి మీరు చెప్తున్నారు అంతే కదా? ఇప్పుడు రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు.
రాజకీయ భగవంతుడిని భగవంతుడిని రాజకీయాల్లోకి లాగి భగవంతుడి కీర్తి ప్రతిష్టలను పలచన చేయటం, భగవంతుడు ఇచ్చేటటువంటి నైవేద్యాన్ని చులకన చేయటం, మహాపాపానికి ఒడిబట్టిన ఒడిగట్టినటువంటి ఆ చంద్రబాబు కోసం ఈ భారతీయ జనతా పార్టీ ప్రయత్నించటం కొంతవరకు ఒక రియలైజేషన్ వచ్చిందండి పవన్ కళ్యాణ్ గారిలో.
అవునా?
ఎందుకంటే నేను ఈ ప్రశ్నలు సంధించిన తర్వాత ఇప్పుడు మీకు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల పేర్లు నేను ప్రస్తావించానో, జనసేనకు చెందినటువంటి ఒక సీనియర్ నాయకుడు నాకు స్వయంగా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, నేను నా వల్లే అని నేను అనుకోను, కానీ మీరు అడిగిన దాంట్లో లాజిక్ ఉందని లాజిక్ ఉందండి, పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు చెప్పిన దాన్ని ఆలోచిస్తున్నారు, నిజమే కదా ఆయన అన్నదనే మాట అన్నారు అన్నారు. మరి ఆ తర్వాతనే ట్వీట్లో మార్పు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకోకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు హిందువులే కాదు క్రైస్తవులే కాదు ఎవరైనా సరే శ్రీవారిని దర్శకు దర్శించుకునేటటువంటి అవకాశాలని మనం అడ్డుకోవటం అడ్డుకోవటం సబబు కాదు అని అన్నాడండి.
ఓకే.
ఆ మార్పు, ఆ జ్ఞానోదయం ఈ భారతీయ జనతా పార్టీకి,
హ్మ్.
ఈ తెలుగుదేశం పార్టీలకి ఎందుకు లేదు అంటే వీళ్ళకి మనుగడ లేదు ఈ రాష్ట్రంలో.
ఓకే.
ఎందుకంటే ఒక అగ్ని బడబాగ్నిలాగా, ఒక అగ్నిగుండంలాగా, ఒక అగ్నిగుండం, అగ్ని పెద్ద అగ్నిగోళంలో తడి బట్ట ఆరేస్తే ఏం జరిగిద్దండి?
ఓకే.
కాసేపు తనలో తేమను కోల్పోయిద్ది కాసేపట్లో, తర్వాత అది కూడా మాడి మసి అయిపోద్ది. అదేవిధంగా అలవిగాని హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పేరుతో.
హ్మ్.
ప్రజలందరూ కూడా ఆశల పల్లకలో ఊరేగారు. వాళ్ళ ఆశలన్నీ కూడా ఆవిరైపోయినాయి.
హ్మ్.
ఒక్కటి కాకపోతే ఒక్కటి కూడా లేదు. పెన్షన్ ఏదో పెంచు పెంచిస్తున్నాడని మనం అనుకుంటున్నాం, పెన్షన్ కూడా పెంచి ఇవ్వటంలా.
హ్మ్.
ఐఏఎస్ అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశాడు. అరవై ఆరు లక్షల పెన్షన్స్ ని తగ్గించండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చుకే తీసుకురండి పెన్షన్స్ అన్నారు.
అవునా? హ్మ్.
వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు లక్షన్నర మందికి పెన్షన్లు కోసేశారు.
ఓకే.
నాలుగైదు నెలల్లో ఒక ఐదారు లక్షల మందిని తగ్గించేస్తే ఆ బ్యాలెన్స్ షీట్ అక్కడికే వస్తుంది మళ్ళీ. ఈ విధమైనటువంటి దుర్మార్గపు చేతగాని పరిపాలన చేస్తూ ప్రజలకు ముందు తలెత్తుకోలేక, ప్రజలకు సమాధానం చెప్పలేక ఈ యొక్క మత చిచ్చుని ఆంధ్ర ఆ మతం గొడవ ఎప్పుడన్నా ఉందండి ఆంధ్రప్రదేశ్లో?
ఓకే.
అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కేవలం హైదరాబాద్లో ఉండేది.
అవును.
ఈ పదమూడు జిల్లాల్లో ఎక్కడైనా సరే ఉందండి మతం సంబంధించినటువంటి గొడవ, ఘర్షణ, చిన్న ఘర్షణ ఉందా? ఆ ఘర్షణకి కేంద్రంగా ఈ రోజున తిరుపతిని తీసుకురావాలని ప్రయత్నం చేశారు.
లేదుగా.
ఆ ముందు ముందు కూడా తిరుపతిని ఆగమాగం చేయటం కోసం లేటెస్ట్ గా విడుదల చేసినటువంటి మద్యపు షాపుల్లో, మద్యం షాపుల్లో తిరుపతికి అగ్రపీఠం వేశారు. మీరు చూశారో లేదో, ఏ జిల్లాకి లేవు.
హ్మ్.
రెండు వందల అరవై నాలుగు హయ్యెస్ట్ తిరుపతికి ఇచ్చారండి. అంటే అక్కడ మద్యం తాగాలి, చంద్రబాబు నోటి వెంట వచ్చినట్టుగా అందరూ పంది మాంసం తినాలి, అందరూ చేపలు తినాలి, అందరూ గొడ్డు మాంసం తినాలి అనేది వాళ్ళ కోరిక.
హ్మ్.
ఆ ప ఆ యొక్క సనాతన హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి దుర్మార్గుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు.
ఓకే. ఓకే. ఏంటి ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల ఈ ఈ ఇష్యూ వల్ల
అందుకే తిరు ఈరోజు ఈనాడులోనే చూడండి మీరు, రెండు వందల అరవై నాలుగు రెండు వందల అరవై నాలుగు మద్యం షాపులు తిరుపతికి ఇస్తారా?
హ్మ్. ఓకే. అది అది వ్యాప అది ప- అది ఇప్పుడు గత ప్రభుత్వం మీరున్నప్పుడు కూడా అన్ని షాపులు ఉంటాయి కదా అక్కడ.
లేవండి, లేవు.
హ్మ్.
మేము ఉన్నప్పుడు షాపులు ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉన్నటువంటి షాపుల్లో వెయ్యి షాపులు తగ్గించారు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన శ్వేతపత్రంలోనే చెప్పారు.
హ్మ్. ఓకే.
ఉదాహరణకి మా నల్లపాడులో, నల్లపాడు పరిధిలో నాలుగు షాపులు ఉండేవి, వైన్ షాపులు, రెండుకు పరిమితమైనవి, తగ్గిపోయినాయి కదా సగానికి సగం.
హ్మ్.
ఓకే.
వీళ్ళు మళ్ళీ పునరుద్ధరించారు. దాన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ఆ రోజుల్లో పది నుంచి పన్నెండు లక్షలు మాత్రమే ఉండేటటువంటి డిపాజిట్ని ఏకంగా యాభై లక్షలు చేశారు.
హ్మ్.
ఐదు లక్షల జనాభా దాటితే దాన్ని ఎనభై ఐదు లక్షలు చేశారు. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఆదాయ వనరుగా దాన్ని తయారు చేసుకుంటున్నారు. ముందు ముందు అన్ని విషయాలు బయటకు వస్తాయి.
ఓకే.
ప్రజలు వీళ్ళని రోడ్ల వెంట కూడా, రోడ్ల మీద కూడా రానియని పరిస్థితులు వాళ్ళు తెచ్చుకుంటున్నారు.
ఓకే. ఏంటి దీనివల్ల మీకేమన్నా పార్టీకి డా- పా- మీ పార్టీకి ఏమైనా డ్యామేజ్ జరిగే అవకాశం కనిపిస్తుందా హిందువులకు సంబంధించి ఈ మనోభావాలు జరగడం వల్ల?
మత రాజకీయ బ్రహ్మాండం వంటి మైలేజ్ వచ్చింది సార్ మా పార్టీకి.
అవునా?
ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇలాంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉందంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా లేకపోతే తాలిబాన్ల రాష్ట్రమా,
ఆ! ఓకే.
ఎక్కడున్నాం మనం అనేటటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు నా దృష్టిలో చాలా తెలివిగా తన పర్యటనని వాయిదా వేసుకున్నారు.
ఓకే.
దేశ ప్రజలందరికీ కూడా ఈ సమస్యని, ఇక్కడ సమస్యని తెలియజేయటం కోసం, ఎందుకంటే మామూలుగా అయితే వాళ్ళు ఎవరు కూడా చెప్పరు.
హ్మ్.
ఇప్పటికే ఇండియా టుడేలో మీరు ఒకసారి చూడండి, ఇండియా టుడేలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్ణయాన్ని వాళ్ళు ప్రసారం చేస్తా ఉంటే లక్షల్లో వ్యూస్ చూస్తా ఉన్నారు
హ్మ్.
ఇండియా టుడే అనేటువంటి జాతీయ ఛానల్లో.
ఓకే. ఓకే.
అందువల్ల ఈ సమస్యని చంద్రబాబు నాయుడు యొక్క జిత్తుల మారితనాన్ని, చంద్రబాబు నాయుడు యొక్క దౌర్భాగ్యపు పనులను, మతాన్ని కూడా దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకునేటటువంటి నీచపు లక్షణాలను భారతదేశానికి తెలియజేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ డూపర్ హిట్ అయ్యారు, సక్సెస్ అయ్యారు.
హ్మ్. సరే చూద్దాం మరి ఇది నెక్స్ట్ ఆయన మళ్ళీ ఎప్పుడు ఈ పర్యటన ఉంటుంది, ఆ పర్యటనలో అప్పుడు ఎలాంటి వ్యాఖ్యలు వస్తాయి, ఎలాంటి డిక్లరేషన్ ప్రకటించమని బీజేపీ టీడీపీ డిమాండ్ చేస్తారో కూడా చూద్దాం. Thank you Srinivasaraju గారు, thank you very much.
అది కూడా అది కూడా నేను ముందే చెప్తున్నాను సార్, పర్యటనకి అసలు ఇంత పబ్లిసిటీ ఇవ్వాల్సిన పనే ఉంది.
అవసరం లేదంటారా?
ఆన్లైన్ ఆన్లైన్లో పెట్టుకుంటాం, వెళ్తాం, దర్శనం అవుతాం, వెళ్తాం. మా మా ప్లాన్స్ మాకున్నాయి. ఇటువంటి దౌర్భాగ్యులు, ఇటువంటి నీచుల్ని నమ్మాల్సినటువంటి అవసరం మాకు లేదు.
రైట్ రైట్ చూద్దాం మరి మీ మీ ప్లాన్స్ మీ ప్లాన్స్ కి వాళ్ళు ఎలాంటి యాక్షన్ ఇస్తారో అది కూడా చూద్దాం. మీ ప్లాన్స్ కి వాళ్ళు ఎలాంటి కౌంటర్ ఇస్తారు అనేది కూడా.
Okay okay
Right, thank you sir, thank you very much.
okay right.